రైతు బీమా డబ్బుల కోసం భర్త బతికుండగానే డెత్ సర్టిఫికెట్ సృష్టించిన ముత్తైదుల ముచ్చట ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. మెదక్ మండలం గుట్టకిందిపల్లి గ్రామానికి చెందిన జ్యోతి, కేశవ అనే వేరు వేరు మహిళలు వారి భర్తలు చనిపోయినట్టు డెత్ సర్టిఫికెట్ పొంది రైతు బీమా డబ్బులు 5 లక్షలు కాజేశారు. వ్యవసాయ అధికారి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
ఈరోజు మేము గుట్టకిందిపల్లికి ఒక రెండు క్రైమ్లలో ఇన్వెస్టిగేషన్ పర్పస్ వచ్చినాము. దీని ఉద్దేశం ఏంటంటే, ఈ గుట్టకిందిపల్లిలో ఒక ఇద్దరు వ్యక్తులు చనిపోకుండానే చనిపోయినామన్నట్టుగా క్రియేట్ చేసి, ఇక్కడ ఉన్నటువంటి ఆఫీసర్లను చీట్ చేసి వారు బీమా తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే మేడం గారు మొన్న వచ్చి మాకు పిటిషన్ ఇస్తే ఇమీడియట్లీ నేను ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా ఈరోజు వీడికి వచ్చినాము. వీళ్ళు అప్పటికే వీళ్ళు ఎవరు లేరు, ఇళ్ళల్లో ఎవరు లేరు, అన్ని తాళాలు వేసి ఉన్నాయి. వాళ్ళను చట్టరీత్యా ఖచ్చితంగా మేము మా పని మేము పోలీసులను చేసి పట్టుకుంటాము. పట్టుకొని ఖచ్చితంగా రిమాండ్ చేస్తాము. ఇలా ఎవరికి పబ్లిక్ అందరూ స్వచ్ఛందంగా మాకు సహకరిస్తున్నందుకు చాలా సంతోషం.